పేదవాళ్ళకు వస్తాయని చెప్పి ఆ పోరాటానికి పిలుపు ఇవ్వటం జరిగింది. ఆ పిలుపులో 5,000 మంది మరణించారు, చచ్చిపోయారు. నేను అడుగుతున్నా, తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, భారతదేశంలో కానీ భూమి కోసం, పేదవాడి కోసం మరణించిన వాడు, పోలీసుల కాల్పుల్లో కానీ మిలిటరీ కాల్పుల్లో కానీ మరణించిన వాడు ఈ దేశంలో మరొక పార్టీలో ఎవడన్నా ఉన్నాడేమో తీసుకురండి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. వేల మందిని వేల మందిని ఈ నేల తల్లికి అర్పణ చేసిన ఘన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీదే. ఎందుకోసం? పేదవాళ్ళ కోసం. ఆనాడు రావి నారాయణ రెడ్డి గారికి నెహ్రూ గారి కంటే ఎక్కువ పార్లమెంట్లో ఎక్కువ మెజార్టీ రావటం జరిగింది. దాదాపు 5-6 లక్షల ఓట్లు మెజార్టీ వచ్చింది రావి నారాయణ రెడ్డి గారికి. ఆ పార్లమెంటు, మొదటి పార్లమెంటు, స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన మొదటి పార్లమెంట్లో మొదటి అడుగు నెహ్రూ గారే రావి నారాయణ రెడ్డి గారితో వేయించాడు. అది కమ్యూనిస్ట్ పార్టీ ఘన చరిత్ర. అయినా మరి 100 ఏళ్ళు అయింది కదా, అధికారంలో రాలేకపోయాం. రాలేకపోవటానికి అనేక కారణాలు ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీ చీలిక రావటం, మనం అధికారంలో వచ్చేసే ప్రతి సందర్భంలో అన్ని పార్టీలు ఒకటవటం, డబ్బులుండే వాళ్ళందరూ ఒకటవటం, భూస్వాములందరూ ఒకటవటం, పేదవాళ్ళ పార్టీ కాబట్టి ఈ పేదవాడు గొంతు వినపడకుండా చేయాలని వాళ్ళు వాళ్ళు ఎన్ని కొట్టుకున్నా అందరూ ఒకటవటం, ఆ విధంగా మన పార్టీని అధికారంలోకి రానికుండా చేయగలిగారు. మనం కూడా ఒక పార్టీ అనేక పార్టీలు అయ్యాయి. ఇవాళ మీరు చాలా పార్టీలు వింటున్నారు కదా, సిపిఐ తర్వాత సిపిఎం అయింది, సిపిఎం నుంచి నక్సలైట్ పార్టీలు పుట్టాయి. ఇవాళ సిపిఐ మావోయిస్ట్ అంటారు. మావోయిస్ట్ అంటే నక్సలైట్, మావోయిస్టులు అంటారు కదా, వాళ్ళ పేరు ఏం పేరు ఉంటుంది ముందు? సిపిఐఏ, సిపిఐ ఎంఎల్ అంటారు. అంటే ఎంఎల్ అంటే దానిలో న్యూ డెమోక్రసీ ఉంటుంది, లేకపోతే ఇంకా చాలా అన్నీ కూడా పెట్టుకునే పేరు ఏంటంటే సిపిఐ. సిపిఐ అంటే మన ఇంటి పేరు. ప్రతి కమ్యూనిస్ట్ ఇంటి పేరు ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది సిపిఐ. సిపిఐ నుంచి చీలిన వాళ్ళే అనేక పార్టీలుగా అయ్యారు. అంటే సిపిఐ చరిత్ర అది, సిపిఐ ఘన చరిత్ర అది. అయినా అంటే చెడు ఎక్కువ జరిగింది, కానీ చెడు కూడా జరిగింది. మరి 100 ఏళ్లలో మనం అధికారంలో రాలేదు, కానీ 100 ఏళ్ళు పార్టీ బతికుంది. మరొక పార్టీ భారతదేశంలో అధికారం లేకుండా ఏ పార్టీ అయినా బతికి ఉందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మీకు తెలవదు, మీ పాత పార్టీలు మీ చరిత్ర తెలవదు చాలా మందికి. ఒకనాడు జనతా పార్టీ ఈ దేశానికి పరిపాలనలో అధికారంలోకి వచ్చింది. మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి, వాజ్పేయి అందులో ఉండేవాడు. జనతా పార్టీ ఇవాళ ఉందా? తర్వాత జన